నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ టిడిపి కార్యాలయం నందు ఈరోజు ఉదయం కూటమి ఏర్పడి యాభై రోజులు అయిందని, ప్రజలకు సుపరిపాలన అందిస్తుందని పలు విషయాలను గురించి టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు బాలాజీ, నాగేంద్ర, మహేందర్ రెడ్డి, కపిల శ్రీనివాసులు, చిన్నబ్బాయి, నజీర్, అజయ్, మావిడాల మధు, టిడిపి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీ ప్రవర్తన చూస్తే అధికారం పోయి ఇంకా ఒకట నెల కాల అప్పుడే నీ ఢిల్లీలో ధర్నాలు, రాష్ట్రపతి పాలన. ఏం కంప నువ్వు రాష్ట్రపతి పాలన పెడతావు? ఏమైపోయింది ఆంధ్ర రాష్ట్రం? ఎవరో చంపుకున్నారు ఒకే పార్టీ వాళ్ళు, వాళ్ళు తమ పాత కక్షలు. మరి నీ మాటలు చూస్తుంటే ఎట్టుందంటే, పాత రోజులో ఒక సామెత ఉంది, వయసు మళ్ళిన వేశ్య అనేక రీతులు చెప్పొద్దంట. అలా తయారైపోయాం. అసెంబ్లీలోకి కనీసం నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, నీకు ఆ సీట్లు కూడా లేవు. అతి త్వరలో ఆ పదకొండు మందిలో కూడా లెవెన్ రెడ్డి ఆరు మంది వెళ్ళిపోతారు తెలుగుదేశంలోకి. నీ తోటి మీరే నలుగురు ఐదుగురు నీ బతుక్కి నీకు అపోజిషన్ లీడర్ లేదు, లేనప్పుడు లోపలికి రానివ్వరు. ఆ రూల్ నీకు తెలియదా అడుగుతున్నా. గతంలో నువ్వేం మాట్లాడావు? అసెంబ్లీలోకి బ్యానర్లు తేకూడదు, ప్లే కార్డులు తేకూడదు అని మాట్లాడింది నువ్వు కాదా? చెప్పు లెవెన్ రెడ్డి. మరి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేస్ని నీ తోడుండి ఆ లెవెన్ రెడ్డి నీ మనుషులు తీసుకొని నల్ల బ్యాడ్జీలు ప్లే కార్డుతో వస్తావా? అసెంబ్లీ గేట్ దగ్గర ఆపారు నిన్ను, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదని. అది న్యాయం కాదా? ఒకప్పుడు చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గేట్ కాడ ఆపేశారు. ఆయన గేట్ కాడ నుంచే ఊరేగింపుగా రైతాంగానికి నష్టం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో రేట్లు పెరిగిపోతున్నాయి అని నిరసనగా ప్రదర్శనగా వస్తే నువ్వు పోలీసులను పెట్టి బయటకు నెట్టించింది వాస్తవం కాదని అడుగుతున్నా. పచ్చ కనపడద్దంట. నువ్వు ఈ రాష్ట్రంలో పోలీసులు వాడుకుంది నువ్వు కాదా అని అడుగుతున్నా. వాళ్ళ చేత ఇష్టం లేకపోయినా అనేక తప్పుడు చేష్టలు చేయించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఎక్కడో ఎందుకు ఇక్కడే చూద్దాం.
ఇక్కడ బాలాజీ ఉన్నాడు, ఆడ చంపుకుంది, అక్కడ పొడుచుకుంది వేరే పార్టీ వాళ్ళు, ఇద్దరు వైసీపీ వాళ్ళే పద్దినాడు స్వామి పెట్టారు. మన నాగేంద్ర ఎక్కడే ఉన్నాడు, ఎక్కడా లేడు, గంట టైం ఇస్తున్నా అని సీఎం బంగారు పార్టీ మారుకుంటే నీకు రౌడీ లిస్ట్ ఇప్పుడే పెట్టేస్తా, మేము పోయినా లెక్క చేయకుండా అతను పార్టీనే మారను, రౌడీ షీట్ పెట్టుకోమంటే మరి ఇక్కడ ఉండే వాళ్ళందరి మీద అందరి మీద కేసులు ఉన్నాయి. కపిలసేన అయితే ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్ అనేక ఇబ్బందులు పాలు చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు. అదే రకంగా మధునైతే ఒకరోజు రాత్రంతా పెట్టారు. ఆయన తోటి మేము ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. మా కార్యకర్తలు అన్యాయం అయిపోయినా చెక్కు చెదరలేదు, ధైర్యంతో ముందుకెళ్ళారు. మరి ఈరోజు నీ కార్యకర్తలు ఈరోజు నీ కార్యకర్తల పరిస్థితి ఏమిటి? బతిలాడుకుంటున్నారు ఒక నెలకి బతకలేక, అపోజిషన్ చేయలేక భయపడి తెలుగుదేశానికి వస్తాం, తెలుగుదేశానికి వస్తాం, మమ్మల్ని చేర్చుకోండి, మమ్మల్ని చేర్చుకోండి బోర్డు పెట్టుకుని తిరుగుతున్నారు. సిగ్గుమాలినోళ్ళు. ఇల్లు పగల కొడతానా పార్టీ మారలేదే, మీలా వెనకబడి వెళ్ళలేదే, తెలుగుదేశం సైనికుడిగా పోరాడామే. లెవెన్ రెడ్డి నీకు ఓపిక లేదు. మరి చంద్రబాబు నాయుడు విమర్శిస్తావా? నీ బతుక్కి అసెంబ్లీలో, దేవాలంటే అసెంబ్లీలో వాడు కొడాలి నాని గాడు ఒక రోగ్ రాస్కెల్ వాడిని పెట్టి చంద్రబాబుని బండబుద్ధి తిట్టించి చివరికి ఎన్టీ రామారావు గారి కూతురు ఆమెను కూడా అవమానించే పరిస్థితికి వచ్చారంటే అది అసెంబ్లీయా, గౌరవ సభ కాదా అన్నాడు. అది గౌరవ సభ. నిన్ను సర్వనాశనం చేశారు నీ పార్టీని. ఇంకా బుద్ధి తెలుసుకొని ఎందుకు ఓడిపోయామా అనేది తెలుసుకో, దానికి ప్రయత్నించు. అనవసరంగా చంద్రబాబు మీద కానీ నిందలేస్తే రాష్ట్రంలో అడుగు పెట్టనేమో నిన్ను, ఈ రాష్ట్రంలో నిన్ను తిరగనిచ్చే ప్రశ్నే లేదని హెచ్చరిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.